ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో Lohith Christian ఛానల్ నుండి మీకు సర్వశుభాలు తెలియజేస్తున్నామండి. ఈ దినం ఒక ప్రత్యేకమైన ఒక అంశం మీద మీకు చెప్పాలనుకుంటున్నాను. ఒక కొన్ని రోజులు దేవుని గుణలక్షణములు, దేవుని గుణలక్షణములు అంటే లేకుంటే ప్రస్తుతం మన ప్రాంత భాషలో దేవుని నామాలు అని అనవచ్చు. లేకుంటే దేవుని గుణలక్షణాలు కానీ దేవుని నామములు. దేవుడు ఒక్కడు, ఒక్కడికి చాలా పేర్లు ఉన్నాయి. ఆయన చేసిన పనులను బట్టి ఆయనకు చాలా పేర్లు వచ్చాయి, కానీ చాలా రూపాలు లేవు. ఆయన ఆయనకు ఒకటే రూపం, ఒక్క రూపం కలిగిన వాడికి చాలా పేర్లు ఉన్నాయి. దాన్నే మనం గుణలక్షణాలు అంటాం అన్నమాట. ఆయన యొక్క గుణలక్షణాలు. ఈ దినం మొదటి గుణలక్షణం యెహోవా ఉన్నవాడు, దేవుడు ఉన్నవాడు అంశం మీద చూద్దాం. నిర్గమకాండం మూడో అధ్యాయం పద్నాలుగో వచనం. అందుకు దేవుడు నేను ఉన్నవాడునని అనువాడనై ఉన్నానని మోసతో మోసేతో చెప్పాను. అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోసేతో చెప్పాను. మరియు ఆయన ఉండునను వాడు మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పవలెననెను. అంటే ఆయన ఉన్నవాడు అని చెప్ప ఒక గుణలక్షణం. అంటే ఆయన పేరు ఒకటి ఉన్నవాడు. ఆయన నా గుణలక్షణాల్లో ఒక గుణలక్షణం ఏంటంటే ఆయన ఉన్నవాడు. ఉన్నవాడు అంటే ఆస్తిపాస్తులు ఉన్నవాడు కాదు. ఆస్తిపాస్తులు ఉన్నాయి ఆయన దగ్గర, ఆయన ఉన్నవాడు అని మన ప్రాంతంలో ఒక భాష ఉంటుందంటే వాళ్ళు ఉన్నవాళ్ళు అంటే అన్నీ ఉన్నవాళ్ళు అంటే డబ్బుకు తక్కువ లేదు, బట్టలకు తక్కువ లేదు, తినడానికి తక్కువ లేదు, కట్టడానికి తక్కువ లేదు, అట్లా ఆ మాట కాదు ఇది. ఆయన ఉన్నవాడు అని అర్థం ఏంటంటే కోట్ల సంవత్సరాలుగా జీవిస్తూ ఉన్నవాడు అని అర్థం అన్నమాట. కోట్ల సంవత్సరాలుగా అంటే భూమి కంటే ముందు ఉన్నవాడు, ఆకాశం కంటే ముందున్నవాడు, మనిషి అనేవాడు లేనప్పుడు ఉన్నవాడు అని అర్థం అర్థం చేసుకోవచ్చు అనమాట. హీబ్రూలో యెహోవా అనే దానికి అనేది దేవుని వ్యక్తిగత వ్యక్తిగత నామం. హీబ్రూలో యెహోవా అనేది దేవుని వ్యక్తిగత నామం. దీనిని తరచుగా యావే, యెహోవా లేదా ప్రభు అని వ్రాయబడింది అనమాట. హీబ్రూలో యెహోవా అనేది దేవుని వ్యక్తిగత నామం, దేవుని యొక్క హీబ్రూ పదం అనమాట అది. దీన్ని తరచుగా యావే అని, యెహోవా లేదా ప్రభు అని వ్రాశారు. ఈ పేరు చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. కొంతమంది హీబ్రూ పండితులు దాన్ని ఉచ్చరించరు లేదా రాయ కూడా రాయరన్నమాట. యావే, యెహోవా, ప్రభు అని పలకాలంటే భయం అన్నమాట వాళ్ళకు. ఎవరికి? హీబ్రూ పండితులకు లేకుంటే యూదులకు.
దీనిని సాంప్రదాయకంగా స్వయంగా ఏం చెప్పొచ్చు అంటే ఆయన ఉన్నవాడు, ఆయన శాశ్వతంగా ఎవరితోనూ నిమిత్తం లేకుండా ఉండేవాడు. అంటే ఎప్పటి నుంచో ఉన్నాడు, ఇప్పుడు కూడా ఎవరు అవసరం లేకుండా ఆయన ఉండగలుగుతాడు. ఎన్ని సంవత్సరాలైనా ఉండగలవాడు. అంటే ఆయన అందుకే రాసినాడంటే నేను మొదటి వాడను కడపటి వాడను రాసుకున్నాడు. ఆయన మొదటి వాడను కడపటి వాడను. దేవుడు యెహోవా ఉండి చేసిన కార్యములు, ఆయన గుణలక్షణాలలో ఉన్నవాడు చేసిన కార్యములు అన్నమాట. ఉన్నవాడు ఏమిటంటే బాధ్యత కలిగి ఉన్నాడు అన్నమాట. ఆయన బాధ్యత ప్రజలకు దేవుడు యెహోవాగా ఉన్నప్పుడు వింతలు జరిగి ఉన్నాయి. ఆయన ఉన్నవాడు చేసిన కార్యాలు ఏంటి అంటే నిర్గమకాండం మూడో అధ్యాయం నాలుగు నుంచి పద్నాలుగు వచనాలు. దానిని చూచుటకు అతడు ఆ చెట్టు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుమ నుండి మోసే మోసే అని అతన్ని పిలిచెను. అందుకు అతడు చిత్తం ప్రభు అనెను. అందుకైన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశం అనెను. మరియు ఆయన నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాం దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా మోసే ఆ ముఖం తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడా వెరిచెను. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయంగా చూచితిని, పండ్లలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టు మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తుల చేతుల నుండి వారిని విడిపించుటకును ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించ నడిపించనుటకు దిగివ నడిపించుటకు దిగివచ్చి ఉన్నాను. ఇశ్రాయేలుల మొర నిజంగా నా యొద్దకు చేరినది. ఐగుప్తులు వారిని పెట్టుచున్న హింస చూచితిని. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను. ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తుల నుండి తోడుకొని పోవాలనెను. అందుకు మోసే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలీయులకు ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా, ఆయన నిశ్చయంగా నేను నీకు తోడైయుందును, నేను నిన్ను పంపితిననుటకు ఇది నీకు సూచన. నీవు ఆ ప్రజలను ఐగుప్తుల నుండి తోడుకొని వచ్చిన తర్వాత మీరు ఈ పర్వతం మీద దేవుని సేవించెదరనెను. మోసే చిత్తగించము, నేను ఇశ్రాయేలు యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా, వారు ఆయన పేరేమి అని అడిగిన ఎడల వారితో నేనేమి చెప్పవలెనని దేవుని అడిగాను. అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోసేతో చెప్పెను. మరియు ఆయన ఉన్నాను వాడు మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలుతో చెప్పవాలని ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తున్నాం. మోసేతో మాట్లాడినట్టుగా దేవుడు చెప్తున్నమాట.
నేను ఇశ్రాయేలుకు దేవుడుగా ఉండాలనుకుంటున్నాను, నిన్ను వారి యొద్దకు పంపిస్తాను, వెళ్ళు. వారు అడిగితే ఏం చెప్పాలంటే ఉన్నవాడని చెప్పు, అంతే. వారు అడిగితే ఏం చెప్పు? ఉన్నవాడని మాత్రమే చెప్పు, ఇంకేం లేదు, ఇంకా వేరే పేరు ఏం లేదు. యెహోవా అనే పేరు అప్పుడు ఆయనకు కాకుండా ఉన్నవాడనే పేరుతో ఆయన పరిచయం అయిందన్నమాట. నిర్గమకాండం ఆరో అధ్యాయం ఆరో వచనం. కాబట్టి నీవు ఇశ్రాయేలుతో ఇలాగ చెప్పుము, నేనే యెహోవాను, నేను ఐగుప్తులు మోయించు బరువుల కింద నుండి మిమ్మను వెలుపలికి రప్పించి వారి దాసత్వంలో నుండి మిమ్మల్ని విడిపించి నా బాహువు చాపి గొప్ప తీర్పులు తెచ్చి మిమ్మను విడిపించేదను. అయితే ఉన్నవాడు అనువాడని మోషే వెళ్ళి చెప్పాడు. ఉన్నవాడు అనువాడు నన్ను మీ దగ్గర పంపించాడండి, మన తాత ముత్తాతల దేవుడు అంటే అబ్రాహాం ఇస్సాకు యాకోబుల దేవుడు అని చెప్తూ ఇక్కడ అంటున్నాడు. ఆయన వెళ్ళిన తర్వాత నేనే యెహోవాను, నేను ఐగుప్తుల మోయించు బరువుల కింద నుండి మిమ్మను వెలుపలికి రప్పించి వారి దాసత్వం నుండి మిమ్మను విడిపించి నా బాహువు చాపి గొప్ప తీర్పులు తీర్చి మిమ్మను విడిపించి మిమ్మను నాకు ప్రజలుగా చేర్చుకొని మీకు దేవుడనైయుందును. అప్పుడు ఐగుప్తులో బరువు కింద నుండి మిమ్మను వెలుపలికి రప్పించిన మీ దేవుడైన యెహోవా నేనే అని మీరు తెలుసుకొందురు. దేవుడు యెహోవాగా ఉన్నవాడుగా ఉన్నాడు అన్నమాట. యెహోవాగా తన ప్రజలకు దేవుడు యెహోవాగా ఉన్నాడు, విమోచన కలిగించేవాడుగా ఉన్నాడు అన్నమాట. ఆయన విమోచన కలిగించేవాడుగా ఉన్నవాడుగా ఉన్నాడని మనం చూసుకోవచ్చు. దేవుని గుణ లక్ష్యంలో ఉన్నవాడని ఒక అంశం మనం చూసాం. ఉన్నవాడు చేసిన పనులు చాలా ఉన్నాయి. ఆయన ఉన్నవాడు ఎప్పుడు ఉన్నవాడు అంటే ఎప్పటికీ ఉన్నవాడు. ఆయన ఆకాశం లేనప్పుడు ఉన్నవాడు, భూమి లేనప్పుడు ఉన్నవాడు. మోషే కనబడి చెప్పాడు, నేను ఉన్నవాడను. ఆయన గుణలక్షణంలో ఒక గుణలక్షణం ఉన్నవాడు, ఎప్పటి నుండో ఉన్నవాడు. మోషేకు తన గురించి తాను బయలుపరుచుకున్నాడు, నేను ఉన్నవాడను ఎప్పటి. కానీ ఇంకా కూడా మనకు బయలుపరుచుకున్నదంటే నేను ఉండువాడను కూడా, నేను మొదటి వాడను, కడపటి వాడను, దేవుడు నేను, మరి ఏ దేవుడు లేడు, నాకంటే ముందు ఏ దేవుడు లేడు, నా తర్వాత ఏ దేవుడు కూడా ఉండడు. ఆయన ఉన్నవాడు. ఇంకా ఏ చెప్పిన మాట ఏంటంటే అల్పయు ఒమేగయు నేనే, అల్పయు ఒమేగా అని చెప్పాడు అనమాట. ఉన్నవాడు అనే ఒక మొదటి లక్షణం మనం చూస్తాం. తర్వాత ఇంకో లక్షణం గురించి మనం వీడియో ఇంకో వీడియోలో తెలుసుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.
ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.